రైట్ బులెటిన్లో Breaking News చూస్తున్నాం. చిత్తూరు జిల్లా పుంగనూరులో ఉద్రిక్తత కొనసాగుతుంది. పుంగనూరు మాజీ ఎంపీ reddappa నివాసానికి రాజంపేట ఎంపీ mithun reddy వచ్చారు. దీంతో reddappa నివాసాన్ని టీడీపీ కార్యకర్తలు చుట్టుముట్టారు. ఈ క్రమంలో ఎంపీ mithun reddy వాహనాలు, వైసీపీకి చెందిన నేతల వాహనాలను టీడీపీ నేతలు ధ్వంసం చేశారు. వైసీపీ టీడీపీ వర్గీయుల మధ్య ఘర్షణ చోటు చేసుకోగా రాళ్ల దాడిలో ఆరుగురు టీడీపీ కార్యకర్తలకు గాయాలైనట్టుగా తెలుస్తోంది. ఇక ఆత్మరక్షణలో భాగంగా ఎంపీ mithun reddy గన్మెన్ మూడు రౌండ్స్ గాల్లోకి కాల్పులు జరపడంతో మరింత ఉద్రిక్తత అక్కడ నెలకొంది. పెద్ద ఎత్తున పోలీసు బలగాలు మోహరించగా పెద్దిరెడ్డిని అడ్డుకుంటామని గతంలోనే టీడీపీ శ్రేణులు హెచ్చరించారు. చిత్తూరు జిల్లా పుంగనూరులో ఉద్రిక్తత కొనసాగుతుంది. పుంగనూరు మాజీ ఎంపీ reddappa నివాసానికి రాజంపేట ఎంపీ mithun reddy వచ్చారు. దీంతో reddappa నివాసాన్ని టీడీపీ కార్యకర్తలు చుట్టుముట్టారు. ఈ క్రమంలోనే ఎంపీ mithun reddy వాహనాలు, వైసీపీకి చెందిన నేతల వాహనాలను టీడీపీ నేతలు ధ్వంసం చేశారు. వైసీపీ టీడీపీ వర్గీయుల మధ్య ఘర్షణ చోటు చేసుకోగా రాళ్ల దాడిలో ఆరుగురు టీడీపీ కార్యకర్తలకు గాయాలైనట్టు తెలుస్తోంది. ఇక ఆత్మరక్షణలో భాగంగా ఎంపీ mithun reddy గన్మెన్ మూడు రౌండ్స్ గాల్లోకి కాల్పులు జరపడంతో మరింత ఉద్రిక్తత వాతావరణం అక్కడ నెలకొంది. పెద్ద ఎత్తున పోలీసు బలగాలు మోహరించగా పెద్దిరెడ్డిని అడ్డుకుంటామని గతంలోని టీడీపీ శ్రేణులు హెచ్చరించారు. ఇదే విషయంపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి దామోదర్ అందిస్తారు. దామోదర్, అక్కడ పరిస్థితి ఎలా ఉంది?
పరిస్థితి ఉద్రిక్తత ఇంకా కొనసాగుతుంది. పుంగనూరులోని కొత్త ఇళ్లలోని ఎంపీ reddappa నివాసాన్ని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ముట్టడించారు. మరోవైపు ఇప్పటికే అక్కడ mithun reddy అక్కడికి చేరుకున్నాడు. దీంతో పోలీసులు కూడా పెద్ద సంఖ్యలో అక్కడికి బందోబస్తు కోసం వచ్చిన పరిస్థితి. మొత్తం మీద చూస్తే mithun reddy అక్కడికి రావడంతో సమీపంలోనే రైతులను కొంతమంది తాము అక్కడికి తీసుకుని వచ్చాము, రైతుల యొక్క రైతులకు ఏదైతే ఫ్యాక్టరీకి సంబంధించి భూమిని సేకరించారో నష్టపరిహారం ఇవ్వలేదు. ఆ విషయాన్ని అడగడానికి వచ్చిన సందర్భంగా తమ మీద రాళ్లతోనూ కుర్చీలతోనూ దాడి జరపడంతో తాము కూడా తిరిగి ప్రతిదాడి చేశామంటూ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అంటున్నారు. అయితే వైసీపీ కార్యకర్తలంతా ఎంపీ reddappa నివాసంలో ఉన్నారు. వారు లోపలి నుంచి రాళ్లు విసరడంతో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆరుగురు గాయపడ్డారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఒక్కసారిగా లోపలికి పోవడానికి ప్రయత్నించగా ఎంపీ మిథున్ రెడ్డికి సంబంధించిన గన్మెన్లు గాల్లోకి కాల్పులు జరిపిన పరిస్థితి. దీంతో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. మరోవైపు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆగ్రహవేశాలు వ్యక్తం చేస్తూ అక్కడ నిలిపి ఉంచిన వాహనాలపైన రాళ్ల దాడి చేశారు. ఈ రాళ్ల దాడిలో వాహనాల అద్దాలు ధ్వంసమైన పరిస్థితి. మరోవైపు ఏఎస్పీతో పాటు ఇద్దరు డిఎస్పీలు, సుమారు వంద మంది పైగా పోలీసులు అక్కడికి మోహరించి ఉన్నారు. ప్రస్తుతం పరిస్థితి ఉద్రిక్త కొనసాగుతుంది. తెలుగుదేశం కార్యకర్తలు ఏదైతే రోడ్డు బయట మోహరించారు. మరోవైపు లోపల వైసీపీ కార్యకర్తలు, నాయకులు ఎంపీ మిథున్ రెడ్డితో పాటు ఉన్న పరిస్థితి. మొత్తం మీద ఉద్రిక్త పరిస్థితి ఉదయం పదకొండు గంటల నుంచి ప్రస్తుతం వరకు కొనసాగుతుంది. ఈ విషయంలో పోలీసు ఉన్నతాధికారులు మిథున్ రెడ్డితోనూ అటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతోనూ చర్చలు జరుపుతున్న పరిస్థితి. ఇక్కడ నుంచి వెళ్లిపోవాలని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కోరుతుండగా ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళము, తమ మీద అనవసరంగా దాడి చేశారు, ఏదైతే రైతులకు న్యాయం కోసం అడగడానికి వస్తే తమ మీద ఏ విధంగా దాడి చేస్తారంటూ వీళ్ళు ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. మొత్తం మీద ఇరు వర్గాల మధ్య ఏదైతే ఇరు వర్గాలు గొడవలు రెండు వర్గాల మధ్య ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. గొడవల మీద మొత్తం మీద అయితే చూస్తే అక్కడ పరిస్థితి మాత్రం ఉధృత ఉధృతంగా కొనసాగుతున్న నేపథ్యంలో పోలీసులు మాత్రం చూస్తూ ఉన్నారు. అంటే పై అధికారుల నుంచి వచ్చే ఏదైతే ఆ ఆజ్ఞ ఏమి ఏమిస్తారో వారి వారి సలహా మేర కోసం ఎదురు ఎదురుస్తున్న పరిస్థితి. మరోవైపు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు గతంలో తమను ఇబ్బంది పెట్టారు, తమ పార్టీ నాయకులు ఎక్కడికి రానివ్వకుండా అడ్డుకుంటున్న పరిస్థితిలో తాము కూడా అందుకోసం ఇప్పుడు ఈ విధంగా చేస్తున్నామంటూ మరోవైపు చెప్తున్న పరిస్థితి. మొత్తం మీద అయితే పోలీసులు ఇరు వర్గాలతోనూ చర్చలు జరిపి వారిని ఇక్కడ నుంచి ప్రశాంతంగా పంపించడానికి ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సర్తాజ్.
Thank you Damodar.